ఈ హ్యాండ్ మోడల్ ఎలా కట్ చేసి స్టిచ్ చేయాలో చూడండి, చాలా ఈజీగా ఉంటుంది. హ్యాండ్ ఎలా తీసుకుంటామో అలా తీసుకోండి. ఈ స్కేల్తో మనము ఇలా హ్యాండ్ కరువు అనేది చాలా ఈజీగా తీయొచ్చు, నుడతలు అనేది రాదు దీనివల్ల. ఇలా రెడీ చేసుకున్న తర్వాత లోపల సైడ్ అనేది లోతు తీసిన రెండు ఒక సైడ్కు ఉన్నాయి లేదు చూసుకొని చుట్టూ మెయిన్ పీస్ని లైనింగ్ని ఇలా జాయిన్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేనైతే ఆపోజిట్ కలర్ తీసుకుంటున్నాను ఈ మోడల్ కోసం, మీరు సేమ్ కలర్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు వీటిని స్క్వేర్ పీసులు తీసుకోండి. సిక్స్ ఇంచెస్ అలానే సెవెన్ ఇంచెస్ ఎయిట్ ఇంచెస్ అంటే ఒక్కొక్క వన్ ఇంచ్ అనేది పెంచుకుంటూ వెళ్ళాలి. ఇలా నైన్ ఇంచ్ వరకు తీసుకున్నాం కదా, వీటిని ఇలా నేను చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకొని కిందన ఒక పాదం ఖర్చు ఉండేలా స్టిచ్ వేసుకోండి. మొత్తం అన్ని ఇలా రెడీ చేసుకొని మిడిల్ అనేది మార్క్ చేసుకొని టక్ ఇచ్చుకోండి పై సైడ్. ఇప్పుడు బార్డర్ వరకు ఎక్కడి వరకు పెట్టాలనుకుంటున్నారో అక్కడ కూడా మిడిల్ మార్క్ చేసుకొని కరెక్ట్గా ఇలా బార్డర్ వరకు మాత్రమే పెట్టుకుని ఇలా రఫ్ ఇచ్చుకోవాలి. ఇంకొక పీస్ పెట్టుకునేటప్పుడు కంపల్సరీ ఇక్కడ హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉండేలా చూసుకొని ఇలా అన్నీ కూడా అటాచ్ చేసుకోండి. చుట్టూ ఇలా జాయిన్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న పీస్ అనేది కట్ చేసేసుకోండి. ఇలా చాలా ఈజీగా మనం మోడల్స్ అనేది రెడీ చేసుకోవచ్చు. షార్ట్ హ్యాండ్ కూడా వేసుకోవచ్చు. కిందన పైపింగ్ చేస్తే మనకి లుక్ అనేది చూసారా ఎంత బాగుందో. ఫుల్ వీడియో కింద ఉంది, చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.